Welcome back to my channel. ఇప్పుడు నేను చాలా చాలా ఫేస్ ప్యాక్ చెప్పాను కదండి, ఇప్పుడు కూడా ఫేస్ ప్యాక్ చెప్తాను. ఫేస్ గ్లోయింగ్గా ఉండడానికి నేను చెప్పి ఫేస్ ప్యాక్ కల్లా నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను. సో మీరే చూస్తున్నారు లైవ్లో, నేను ప్రతిదీ యూజ్ చేశాను. ఫేస్ చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. అట్ the same time మనకి ఇంట్లో దొరికేనండి, బయట ఏవి ప్రోడక్ట్స్ లాంటి ఏవి యూజ్ చేయక్కర్లేదు. మనకి ఇంట్లో దొరికే కాబట్టి మనకు అంత మంచిగానే ఉంటుందండి. మనం రాసుకునే ఏ సైడ్ చూస్తున్నారు కదండి, ఇది మనం గంధం తెలుసు కదా, మనం ఫేస్కి అప్లై చేసుకునే గంధం పౌడరు. ఇది చాలా చాలా మంచిదండి. ఇది కలిపి మిక్స్ చేసుకునండి. అట్ the same time మనం గంధం పౌడరునండి అండ్ పసుపు, కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ 3 ఐటమ్స్ అండి మన ఫేస్ చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. మనకి ఇంట్లో దొరికేవేనండి ఇవి. మనం స్టోరు మనకి దొరుకుతాయి కదా, కిరాణా స్టోర్లో అయినా దొరుకుతుందండి. గంధం పొడి మంచి పొడి అండి ఇది. దీంట్లో హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న ఐటెం చూస్తున్నారు కదా, ఈ 3 ఐటమ్స్ అండి. ఏమిటంటే గంధం పౌడరు అండ్ మిల్క్ అండి అండ్ పసుపు. చాలా చాలా మంచిదండి ఫేస్ ప్యాక్. ఈ 3 ఐటమ్స్తో నేను చెప్పి అలా కూడా నేను ఫేస్కి యూస్ చేసే మీకు చెప్తున్నాను. సో నా ఫేస్ చూస్తున్నారు కూడా మీరు, చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. 3 ఐటమ్స్ అండి. సో ఇప్పుడు నేను ఫేస్కి అప్లై చేసుకుంటాను. సో మొత్తం ఫేస్ అంతా కూడా ఇలా 10 నిమిషాలు ఉంచుకోవాలి. దీంట్లో మీకు ఎయ్యన్నా కూడా యూస్ చేసి నేను చెప్పి వీడియోస్ అలా దయచేసి ప్రతి ఒక్కళ్ళు లైక్ అన్న చెయ్యండి, కామెంట్ కూడా పెట్టండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు దయచేసి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాడ్ కామెంట్స్ లాంటివి ఏం పెట్టొద్దండి. మీ సిస్టర్ లాంటిదాన్ని నేను కూడా యూస్ చేసి మీరు కూడా యూస్ చేస్తారని నేను చెప్తున్నాను. లైవ్లో కూడా మీకు నేను చూపిస్తున్నాను కదండి, ఫేస్ ప్యాక్ వేసుకుని మొత్తం ఫేస్ అంతా కూడా. సో లైవ్లో మీరే చూస్తున్నారు కదండి, మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసేసుకోవాలండి. చాలామంది మన కళ్ళు ఉన్నాయి కదా, ఈ కళ్ళు దగ్గర చాలామంది బ్లాక్ సర్కిల్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పి వీడియోస్ అలా చూసి లైక్ చేయండి. మీరు ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఇంకా ఎక్కువ మంది చూడడానికి ఉంటుందండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు దయచేసి. చాలా చాలా మంచియేనండి. నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి మీరు అంత ఖర్చు పెట్టండి ఎంత ఖర్చు పెట్టండి అని చెప్పట్లేదు. నేను లైవ్లో మీకు నేను యూజ్ చేసాను, నేను మీకు చెప్తున్నాను. సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏముండవు. చిన్నపిల్లలకంటే 1 ఇయర్ దాటిన పిల్లలకు కూడా ఇది యూజ్ చేసి, చాలామంది పిల్లలు బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి. ఫేస్ అంతా చాలా గ్లోయింగ్ ఉంటుంది. మన హ్యాండ్స్కి కూడా చాలామంది హ్యాండ్స్కి బ్లాక్గా ఉంటుంది, ఇక్కడ మోచేయి దగ్గర చూస్తున్నారు కదా, అటువంటి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఇది చాలా మంచిదేనండి. గంధం చాలా ముఖ్యమైనదండి. ఇది ఫేస్కే కాదు, చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. మన ఫేస్ అంతా కూడా ఒక 10 నిమిషాలు చూస్తున్నారు కదా, ఫేస్ అంతా కూడానండి, మొత్తం ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. సో ఫేస్ అంతా అప్లై చేసుకున్నాక ఒక్క 10 నిమిషాలు ఇచ్చుకుంటే ఫేస్ ఆరిపోద్దండి. మనకి ఫ్యాన్ గాలి ఉన్నామంటే వెంటనే ఆటోమేటిక్గా ఆరిపోద్ది. కళ్ళు కింద అండి ఎక్కువ చాలామందికి కళ్ళు కింద బ్లాక్గా ఉంటాయి. బ్లాక్గా ఉన్న వాళ్ళు బాగా యూజ్ అవుతుందండి ఇది. ఏంటంటే బాగా చాలామంది ఏంటంటే స్పెక్స్ కళ్ళజోడు పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ బ్లాక్గా నలబడిపోతుందండి. అటువంటి వాళ్ళు కూడా బాగా ఇది యూజ్ చేయొచ్చండి. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్ అండి. మిల్క్ అండి. అండ్ మనకి బయట కిరాణా షాప్లో దొరికి ఇదేనండి, గంధం పౌడర్ అంటారు కదా, అదొకటి. మిల్క్ అండి, పసుపు. ప్రతి దాంట్లో పసుపు ఎందుకు యూజ్ చేస్తానంటే పసుపు చాలా చాలా మంచిదండి. అండ్ జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. జెంట్స్ యూజ్ చేస్తే పసుపు యూజ్ చేయరు కదండి. సో అటువంటి వాళ్ళు పసుపు మానేసి మామూలుగా పాలతోనే అండ్ గంధం పొడితో యూజ్ చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ప్రతి చూస్తున్నారు కదా, ఇలా మద్దన చేసుకోవాలండి మన ఫేస్ అంతా కూడా. ఇలా మద్దన చేసుకోవడం వల్ల చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫేస్ అంతా కూడా ఇలా మొత్తం మనకి ఎక్కడైనా బ్లాక్ సర్కిల్ ఉంటే అది కూడా పోద్దండి. 10 నిమిషాలు మనం ఇలా మద్దన చేసుకోవడం వల్ల బ్లడ్ అన్నది సర్కిల్ అవుతూ ఉంటుందండి. చాలా చాలా సింపుల్ అండి. 3 ఐటమ్స్తో మన ఫేస్ ఎంత గ్లోయింగ్గా ఉంటుందంటే మీరే చూడండి లైవ్లోని. నేను ఫేస్ వాష్ చేసుకొచ్చాక మీకు చూపిస్తాను. చాలా చాలా బెటర్ అండి ఇది. హాయ్ అండి, చూస్తున్నారు కదా ఫేస్. సో నేను లైవ్లో చూపిస్తున్నాను. నేను ఇప్పుడు ఫేస్ అంతా కడుక్కుని మీకు ఫేస్ వాష్ చేసుకుని చూపిస్తున్నాను. ఒకే ఒక్క 10 నిమిషాలండి. 10 నిమిషాలు ఉంచుకుంటే చాలండి మనకి. ఇంకొకటి ఏంటంటే ఆయిల్, ఇంకొకటి ఒకటి వస్తుంది, ఆయిల్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అని. ఆయిల్ స్కిన్ వాళ్ళు కూడా దయచేసి యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ పడక్కర్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేయొచ్చు ఇది. అండ్ దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ చాలా చాలా మంచిదండి. మనకి ఇంట్లో దొరికే కదా, న్యాచురల్లే కదండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేయండి దయచేసి, చాలా బాగుంటుందండి. అండ్ మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి 5,000 10,000 ఖర్చు పెట్టక్కర్లేదు కదా. మళ్ళీ డ్రై స్కిన్ అంటారు కదండి, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా దయచేసి యూజ్ చేయొచ్చు. సో ఫేస్ అంతా కూడా ఇలాగ ఒక 10 నిమిషాలు మర్దన చెయ్యాలండి. అది యూజ్ చేసాక తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉంచుకుని ఎక్స్ట్రా ఒక 15 మినిట్స్లో ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనకు ఆరిపోద్ది, మన ఫేస్ మీద ఆరిపోగానే మనకు తెలిసిపోద్ది. సో అలాంటప్పుడు ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోద్దండి. దయచేసి నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి.